కౌశిక్, నా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసింది. ఇన్ని రోజులు డ్రైవింగ్ లైసెన్స్ లేదని చెప్పి ట్రాఫిక్ కానిస్టేబుల్ నా బైక్ ఆపేసి బైక్ కి తీసేసుకునేవారు. నేను ఫైన్ కడితే మాత్రమే వెనక్కి ఇచ్చేవారు. కానీ ఈ రోజు నుంచి చూద్దాం. ముందు నీ రైట్స్ నీకు తెలియాలి. ఫస్ట్ వన్, 100 కన్నా ఎక్కువ చలాన్ వేయాలంటే ఏఎస్ఐ లేకపోతే ఏఎస్ఐ కన్నా పెద్ద స్థాయి వాళ్ళు మాత్రమే నీకైతే చలాన్ వేయాలి.
గట్టిగా.
సెకండ్ వన్, ఇలా ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి నీ బైక్ కి లేదా కార్ కి తీసుకునే హక్కు వాళ్ళకి లేదు. అది మేబీ కానిస్టేబుల్ కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, వాళ్ళకి ఎటువంటి అధికారం లేదు. ఇంకా థర్డ్ వన్, ఈ ట్రాఫిక్ పోలీసులు మనల్ని పియూసీ సర్టిఫికేట్ అనగా పొల్యూషన్ సర్టిఫికేట్ అడిగే హక్కు అయితే లేదు. ఓన్లీ ఆర్టీఓ ఆఫీసర్ వాళ్ళు అడిగితే మాత్రమే మనమైతే చూపించాలి. అర్థమైందా? ఇంకా లాస్ట్ వన్, ఈ ట్రాఫిక్ పోలీసులు మనల్ని అరెస్టు చేయడానికి వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు. ఓన్లీ నార్మల్ పోలీసులు మాత్రమే మనల్ని అరెస్టు చేయడానికి హక్కు ఉంది. ఫస్ట్ నువ్వు ప్రతి రూలు పాటించు. వాళ్ళు పనిచేసేది మన కోసం.